Vemulawada Rajanna ఆలయ గోశాల నిర్వహణలో పూర్తిగా నిర్లక్ష్యం వహించడం ద్వారా కోడెలు పిట్టల్లా రాలిపోయాయని, ఇందుకు కారణమైన అధికారులపై క్రిమినల్ చర్యలు తీసుకోవాలని vemulawada నియోజకవర్గ B R S party incharge Chalmeda Lakshmi Narasimha Rao అన్నారు. ఆదివారం ఆయన నివాసంలో జరిగిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, దేశంలో ఎక్కడ చీమ చిటుక్కుమన్నా మాట్లాడే స్థానిక శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ కోడలు మృత్యువాత పడుతున్నా ఎందుకు మాట్లాడలేదని ప్రశ్నించారు. గత ఆరు మాసాల క్రితం మంత్రి కొండా సురేఖ ఇచ్చిన సిఫారసు లేఖతో ఒకరికి అరవై కోడలు కేటాయించడం ద్వారా ఆ పంపిణీ ఆగిపోయిందని అన్నారు. తెలంగాణలో ఏ ఇంట్లో శుభకార్యం జరిగినా ముందుగా రాజన్నకు మొక్కులు చెల్లించుకునే ఆనవాయితీలో భాగంగా ప్రతినిత్యం స్వామివారికి కోడలు సమర్పిస్తున్నారని తెలిపారు. ఆరు మాసాలుగా కోడల పంపిణీ ప్రక్రియ నిలిచిపోగా దీంతో తిప్పాపూర్ గోశాలలో కేవలం ఐదు వందల కోడలు మాత్రమే ఉంచే స్థలంలో పన్నెండు వందలకు పైగా కోడలను ఉంచడం ద్వారా అనారోగ్యం బారిన పడి సరైన ఆహారం అందక మృత్యువాత పడుతున్నాయన్నారు. దీనిని సాక్షాత్తు పశు వైద్యాధికారులే నిర్ధారించడం దురదృష్టకరమన్నారు. స్వామివారికి అత్యంత ప్రతిష్టాత్మకమైన కోడెమొక్కు ద్వారా సాలీన ఇరవై రెండు కోట్ల ఆదాయం వస్తుండగా కనీసం వాటికి ఆహారం పెట్టలేని దుస్థితిలో రాజన్న ఆలయ అధికారులు ఈ ప్రభుత్వం ఉండడం దురదృష్టకరమని అన్నారు. రాజన్న కోడెలకు శాశ్వత పరిష్కారంగా యాభై ఎకరాల స్థలాన్ని కొనుగోలు చేసి వాటిని కాపాడి భక్తుల మనోభావాలను గౌరవించాలని, ఇలాంటి సంఘటనలు పునరావృతమైతే భక్తుల పక్షాన పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని ఆయన హెచ్చరించారు. ఈ సమావేశంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఏనుగు మనోహర్ రెడ్డి, రామతీర్థపురాజు, నరాల శేఖర్, నిమ్మశెట్టి విజయ్, మారం కుమార్, వెంగళ శ్రీకాంత్ గౌడ్, ఏర్లపల్లి రాజు, నీలం శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
నైట్ హైదరాబాద్ సార్, మార్నింగ్ మూడు గంటలకు వచ్చి. అల్లం నారాయణ సార్ ఒకటి ప్రోగ్రామ్ ఉంది సార్ నిన్న. నిన్న.
పేదల దేవునిగా కొలిచే రాజన్న దేవాలయంలో శివుని వానవంటి నంది మరి ఈ కోడెల మొక్కు తీర్చుకునే ప్రక్రియలో రా దేశవ్యాప్తంగా ఎక్కడ లేని విధంగా vemulawada రాజరాజేశ్వర స్వామి ఆలయంలో వివిధ రాష్ట్రాల నుండి వచ్చి మరి కోడెల మొక్కు తీర్చుకునే అనువాయితీ జరుగుతూ ఉంది. మరి ఇలా కోడెల పరిరక్షణ ప్రక్రియలో సుమారుగా నాలుగు వందల నుండి ఐదు వందలు ఉండే కోడెల స్థానంలో పన్నెండు వందల పై చిలుకు కోడెల్ని మరి నివాసం ఉంచడం చాలా బాధాకరం. దానికి సరి అయిన పోషణ పెట్టలేక మరి ఈ వారం రోజులనే నలభై నుండి యాభై కోడెలు చనిపోవడము మన చనిపోవడం చాలా బాధ వేస్తూ ఉంది.
ఒక్కసారి అధికారులను నేను మేము సూచిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఆరు నెలల ముందు ఏదో మంత్రివర్యులు అప్పుడు ఏదో ఎవరికో పద్ధతి మించి ఏదో ఉత్తరం రాసి అరవై కోడలు ఇస్తే దాన్ని అక్కడ ఉన్న వరంగల్ జిల్లాలో పోలీస్ స్టేషన్లో వాళ్ళు కోతకు అమ్ముకున్నారని వారు నిర్ధారించి కేసు పెట్టడము, వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. మీ అందరికీ కూడా తెలుసు. గత ఆరు నెలల నుండి ఇప్పటి వరకు రైతులకు ఇచ్చే ఈ ప్రక్రియను ఆపేయడము, తద్వారా ఈ వర్షాకాలం వర్షాలు వచ్చి మరి దాని పోషణ సరిగ్గా లేకుండా సుమారుగా గత మూడు రోజులనే పద్దెనిమిది కోడలు చనిపోవడం చాలా బాధాకరం. మరి దాన్ని పురస్కరించుకొని ఇక ముందు ఇటువంటి జరగకుండా దీనికి సుమారుగా దగ్గర ప్రాంతంలో, ఎందుకంటే ఏటా ప్రతి సంవత్సరం కూడా ఇరవై రెండు కోట్ల రూపాయల ఆదాయం దానిపైన వస్తూ ఉంది. ఒక యాభై ఎకరాలు కొని సుమారుగా రెండు వేల మూడు వేల ఈ కోడలు పోషించే విధంగా దాన్ని తీర్చిదిద్దాలి. దానికి సరి అయిన మ్యాన్ పవర్ పెట్టాలి. అదే కాకుండా ఫుల్ టైం మనకు దానికి వెటర్నరీ డాక్టర్ ఉండాలి. దానికి అవసరం ఉన్న చికిత్సలు మరి చెయ్యాలి అని నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఇదే కాకుండా ఇప్పటివరకు ఏదైతే జరుగుతుందో దానికి ఏ అధికారి బాధ్యత వహిస్తారో మరి వారిపై చట్టరీత్యా క్రిమినల్ కేసు పెట్టి ఆ బాధ్యత విస్మరించుకు వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఇక ముందు ఇటువంటి కార్యక్రమాలు మళ్ళీ చనిపోయే ప్రక్రియ రావద్దని మరి మీ ద్వారా గౌరవ శాసనసభ్యులు, స్థానిక శాసనసభ్యులు కానీ ఇక్కడ ఉన్న జిల్లా కలెక్టర్ గారి పర్యవేక్షణలో జరుగుతుంది కాబట్టి వారిని కానీ, ఇది దేవాదాయ దేవాదాయ శాఖ రాజరాజేశ్వర స్వామి ఈవో వారిని కానీ కోరడం జరుగుతూ ఉంది. ఇది ప్రధాన డిమాండ్. లేని పక్షంలో తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ తరఫున పెద్దగా ఉద్యమం చేస్తాము, దీన్ని సరి చేసే ప్రక్రియలో మేము ముందుంటామని మీ ద్వారా తెలియజేస్తున్నాం.